హాయ్ హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్ ఇక్కడ విందుగానం క్లేది అండ్ మళ్ళీ ఒక వీడియోతో మేము ముందుకు వచ్చేసానండి. నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఏంటంటే మళ్ళీ మా జర్నీ అలా కొనసాగుతుందండి. ఈసారి సుమోలో అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంతకీ ఎవరెవరు వెళ్తున్నామంటే నేను, మా పిల్లలిద్దరూ, అన్నయ్య, రౌడీ కోడలి పిల్ల, వదిన, ఇంకా పిన్నమ్మ, చిన్నాన్న, అమ్మ, నాన్న అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది చెప్తాను మీకు. ఇవి కొండలు అవి చూడగానే అర్థమైపోయి ఉంటుంది ఎక్కడికి వెళ్తున్నాను ఏంటని. సరే, ఇంకా సైలెంట్గా ఉంది జర్నీ అంతా, ఎందుకు అని కోడలి పిల్లని అయితే పాటలు పాడు అంటే, లేదు లేదు నేను రైమ్స్ చెప్తానని చాలా చక్కగా రైమ్స్ అయితే చెప్పిందండి. కానీ ఆ గాలి సౌండ్కి సరిగా అర్థం కావట్లేదని నేనే వాయిస్ ఇచ్చేస్తున్నాను. ఇంకా మీకు ఒకటి చెప్పాలండి, ఇప్పుడు ఇలా ఎంటర్ ఈ బైపాస్లో ఇట్లా టర్న్ అయ్యామనుకోండి, అక్కడ అపార్ట్మెంట్ ఒకటి వస్తుంది, స్పందన టవర్స్ అని. పెళ్ళైన తర్వాత 1 ఇయర్ తర్వాత నుంచి కరోనాకు ముందు వరకు తిరుపతిలో ఉండేదాన్ని ఆ అపార్ట్మెంట్ దగ్గర. ఇక్కడ ఎంటర్ అవగానే ఆ మెమరీస్ అన్నీ ఒక్కసారిగా గుర్తొస్తాయి, చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాము ఏంటంటే, చాలాసార్లు మనం తిరుపతికి ఫ్యామిలీతో ఈ రకంగానే చిన్నన్నయ్య పెళ్లి చూపులు, చిన్నన్నయ్య పెళ్ళి ఇట్లా అని చెప్పాం కదా. ఈసారి అయితే చిన్న వదిన ప్రెగ్నెంట్ ఉన్నారండి. సో తనకి శ్రీమంతం చేయడానికి అయితే వెళ్తున్నాము. యాక్చువల్లీ మంచిగా గ్రాండ్గా చేద్దాం అనుకున్నారు, కాకపోతే తనని జర్నీ చేయొద్దని చెప్పారంట డాక్టర్స్, ఇంకా డెలివరీ దగ్గర ఉంది ఎందుకు అని. సో ఇంకా వాళ్ళ ఫ్యామిలీలో కొంతమంది, మేము కొంతమంది వెళ్ళి ఇంకా చిన్నగా అయితే శ్రీమంతం చేసేసామండి. ఎలా చేసాము ఏంటనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. అలాగే మన ఛానల్లో వీడియోస్ నచ్చితే మీ శృతి ఇలాంటి శృతి మెత్తని ఫింగర్స్తో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరింత ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.